విశాఖ జిల్లాలో భాజపాను బలోపేతం చేయడంలో మండల కమిటీలు ముఖ్య పాత్ర పోషించాలని పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎన్ పరశురామరాజు అన్నారు. గాజువాక పాత కర్ణవానిపాలెం పార్టీ కార్యాలయంలో మంగళవారం నియోజకవర్గ కన్వీనర్ కరణంరెడ్డి నరసింహారావు అధ్యక్షతన నియోజకవర్గ స్థాయి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథి మాట్లాడుతూ దేశంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుందన్నారు. రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అభివృద్ధి సంక్షేమంలో దూసుకుపోతుందని తెలిపారు. ఈ నేపథ్యంలో పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేస్తూ ప్రజాభిమానాన్ని చూరగొనేలాగా ప్రతి ఒక్కరూ పనిచేయాలన్నారు. నియోజకవర్గ పరిధిలోని తొమ్మిది మండల కమిటీలకు సమర్థులను నియమించడం ద్వారా పార్టీ పటిష్టత మరింత పెరుగుతుందన్నారు. కేఎన్ఆర్ మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్కు ప్రత్యేక ప్యాకేజీని ఇచ్చి ఆదుకున్న కేంద్రానికి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం జిల్లా అధ్యక్షుడు పరశురామరాజు, మాజీ అధ్యక్షుడు రవీంద్ర మేడపాటిలను ఘనంగా సన్మానించారు.
నమస్కారం అండి. ఈరోజు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం పార్టీ కార్యాలయంలో మా జిల్లా నూతన అధ్యక్షులు శ్రీ పరశురామరాజు గారు ముఖ్య అతిథిగా పాల్గొని గాజువాక అసెంబ్లీలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పరంగా తొమ్మిది మండలాల కింద విభజించుకున్నాం. తొమ్మిది మండలాలకు కూడా అధ్యక్షుల్ని నియమించుకోవడం జరిగింది. ఇప్పుడు వారందరికీ దిశానిర్దేశం చేయడానికి వచ్చారు. మనకి ప్రతి మండలంలోనూ కూడా అరవై ఒక్క మందితో కమిటీలు ఈ నెల పదిహేనో తారీఖు లోపు వేయమని చెప్పారు. అదేవిధంగా గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో సీనియర్ నాయకులు ఉన్నారు, గత ముప్పై ఐదు సంవత్సరాలుగా పార్టీలు ఉన్నవారు, కొత్తగా జాయిన్ అయిన వారు కూడా ఉన్నారు. వారందరికీ కూడా పార్టీలో ఎక్కువ సమయం కేటాయించి పార్టీ బలోపేతాన్ని కృషి చేసే వారికి తగిన గుర్తింపు ఇవ్వడానికి మా జిల్లా అధ్యక్షులు ఇప్పుడు పేర్లు కూడా అందరూ నోట్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే అసెంబ్లీ స్థాయిలో పనిచేసిన వాళ్ళకి జిల్లా స్థాయిలో, జిల్లా స్థాయిలో పనిచేసిన వాళ్ళకి రాష్ట్ర స్థాయిలో పార్టీ కోసం ఎక్కువ సమయం కేటాయించే వాళ్ళకి తగిన గుర్తింపు ఇచ్చేది భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఆ విధంగా ఈ సమావేశం జరిగింది. అందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది. అదేవిధంగా మాజీ అధ్యక్షులు శ్రీ రవీంద్ర మేడపాటి గారు మా గత నాలుగున్నర ఏళ్లలో విశాఖపట్నం జిల్లాలో భారతీయ జనతా పార్టీ ఎదుగుదలకి ఎంతో విశేషంగా కృషి చేశారు. ఆయన కూడా ఘనంగా సత్కరించుకోవడం జరిగింది. కొత్త కొత్త అధ్యక్షులు శ్రీ పరశురామరాజు గారికి కూడా సత్కరించుకోవడం జరిగింది. ఇద్దరికి మా గాజువాక అసెంబ్లీ తరపు నుంచి నాయకులందరూ కూడా కలిసి సన్మానించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు విశాఖపట్నంలోని గాజువాక నియోజకవర్గంలో కేఎన్ఆర్ కన్వీనర్ ఆధ్వర్యంలో ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగిందండి. ఇది మా సభ్యులందరూ కూడా మొత్తం అందరూ కూడా యాక్టివ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో గత మూడు నెలలుగా మెంబర్షిప్ డ్రైవ్ చేయడం, అలాగే ప్రెసిడెంట్ కూడా జరిగింది. ప్రెసిడెంట్ అయిన తర్వాత ఫస్ట్ టైం ఈ కాన్స్టిట్యున్సీకి వచ్చి ఒకసారి కార్యకర్తలందరితో కలిసి కొత్త పాత అందరూ కూడా చాలా మంది జాయిన్ అయ్యారు. వాళ్ళందరితో కలిసి పార్టీని ఏ రకంగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మాట్లాడటం వచ్చింది. సంస్థాగత నిర్మాణం ఎలా చేయాలి, మండల అధ్యక్షులు కొత్తగా ఎన్నికయ్యారు, వాళ్ళకి దిశానిర్దేశం చెప్పడం కోసం కార్యక్రమం రావడం జరిగిందండి. అలాగే మీ అందరూ తెలుసు, వారం రోజుల క్రితమే మన మినిస్టర్ గారు అయిన కుమారస్వామి గారు, అలాగే శ్రీనివాస వర్మ గారు ఇద్దరు రావడం జరిగింది. పదకొండు వేల తొమ్మిది వందలు సుమారు ఇచ్చి స్టీల్ ప్లాంట్ ని మరి పునర్వైభవం తీసుకొచ్చే విధంగా మన బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నిర్మలా సీతారామన్ గారు నిధులు ఇవ్వటం జరిగింది. ఈ రకంగా స్టీల్ ప్లాంట్ ని అభివృద్ధి చేస్తూ ఈ గాజువాకలో ఉన్న అందరూ కూడా హ్యాపీగా ఉండేటట్టు చేయటం మేము అందరం చాలా కృషి చేస్తున్నాం. ఏ సమస్య అయినా సరే మా దృష్టి తీసుకొస్తే మేము ఇమీడియట్లీ సాల్వ్ చేసి భారతీయ జనతా పార్టీ వాళ్ళకి అండగా ఉండి అన్ని కార్యక్రమం చేస్తుంది. అలాగే భారతీయ జనతా పార్టీ ఉన్న సీనియర్ నాయకులను కలుపుకుంటూ, అలాగే కొత్త వాళ్ళకి మంచి ఛాన్స్ ఇస్తూ వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తామని ఈ సభను తెలియజేస్తాం.